నలువైపుల నుంచి నీకు సమాధానం వస్తుంది, నలువైపుల నుంచి ఆశీర్వాదం వస్తుంది. అయితే అది వచ్చిన తర్వాత నువ్వు ఎట్ట మారిపోతావంటే నీకు పట్టదు అది. ఇవన్నీ వచ్చి నీ కూర్చొని తిందాం అనిపించదు. పేతురు మైండ్ వచ్చింది, ఎలీషా మైండ్ వచ్చింది. వాళ్ళ మైండ్ చూడు, ఎప్పుడు కూడా పది మందికి పెడదాం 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 పెడదాం. అద్భుతం చేసైనా సరే అందరి కడుపులు నింపుదాం. ఏసై మనసు కూడా చూడు, మరి వేల మంది కడుపు నింపి పండి అన్నాడు. మీరు చెప్పండి, ఐదు రొట్టెలు రెండు చేపలు ఎన్ని వేల మందికి పెట్టాడు? పురుషులు ఐదు వేల మంది. ఇక స్త్రీలు పిల్లలు ఎంతమంది ఉంటారు? చాలా మంది ఉంటారు. అంతమందికి పెట్టాడు. ఏసయ్య తిన్నాడని ఉందా? పెద్దగా చెప్పాలి. అదే మనసు అండి, నాకు అర్థం కాదు. ఎలీషా అంతే, ఎలీషా ఎడ్లను వధించి వాళ్ళకి పెట్టాడని ఉంది కానీ ఆయన తిన్నాడని లేదు. పేతురు అంతే, కనీసం నాలుగు చేపలు తెచ్చుకున్నాడు కాల్చుకోవడానికి. నాలుగు చేపలు జస్ట్ కాల్చుకుందాం ప్రభా, ఇన్ని చేపలు పట్టుకొని మరి నాలుగు కూడా తీసుకుపోతే ఏం బాగుంటుంది ప్రభా, నాలుగు చేపలు కాల్చుకుందాం ప్రభా అని తెచ్చాడు. నాలుగు చేపలన్నా. సమస్తమును విడిచిపెట్టి వారు ప్రభువును వెంబడించిరి అని రాస్తుంది. దాని గురించి ఎప్పుడైతే ఆలోచించడం మానేస్తావో, దాని గురించి ఎప్పుడైతే కలత చెందడం మానేస్తావో అది నీ చుట్టూ తిరిగిద్ది. సంపద సంపద. ఎందుకంటే సంపద యేసు కాళ్ళ కింద ఉంది. అస్సలు చెప్పాలంటే అసలు సంపదల గనే యేసు. సర్వకృపానిధివే సంపదల గనివి, సర్వకృపానిధివే సంపదల ఘనివి, సకలము చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులేతి చూచెదా. కలవరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా. స్తోత్రం. ఏం పాడుకున్నారండి భక్తులు.